శాటిలైట్ సర్వే లైన్స్ ద్వారా ఇసుక అక్రమ రవాణాకు బ్రేక్ పడిందని పెద్దపల్లి ఏసీపీ గజ్జు కృష్ణ తెలిపారు. కేజీ వీల్స్లో రోడ్లపైకి వాహనాలు వస్తే భారీ జరిమానాలు విధిస్తామని తెలిపారు. సుల్తానాబాద్ పిఎస్ ఆవరణలో ఇసుక అక్రమ రవాణా, కేజీ వీల్స్ వినియోగంపై ట్రాక్టర్స్ ఓనర్స్, డ్రైవర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు. కేజీ వీల్స్తో రోడ్లపైకి వస్తే రహదారులు చెడిపోతున్నాయని తెలిపారు. పొలం వద్దనే కేజీ వీల్స్లు మార్చుకొని పనిచేసుకోవాలని సూచించారు. మానేరు వాగు నుంచి ఇసుక ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే రవాణా చేయాలన్నారు ఏసీపీ గజ్జి కృష్ణ.
సుల్తానాబాద్ మండల పరిధిలో ఉన్నటువంటి మానేరు పరివాహ ప్రాంత గ్రామ ఇసుక తరలించే, బతుకు తెరువు కోసం ఇసుక తరలించే ట్రాక్టర్ ఓనర్స్ అయితేనేమి, డ్రైవర్స్ అయితేనేమి, గ్రామ ప్రజలకైతేనేమి ఈరోజు ఈ సందర్భంగా సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్కు పిలిపించి మంచి మాట అంటే వాళ్ళు చేసేటువంటి పనులేంటి, చేయకూడని పనులేంటి, ప్రమాదాలకు ఎట్లా లోను కావద్దు, ఎలాంటి మిస్టేక్స్ జరుగుతున్నాయి, అవి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఓనర్స్, డ్రైవర్స్ అందరినీ ఒక ఆత్మీయ సమ్మేళనం లాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళం మేము అందరం కలిసి ఒక పద్ధతిగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ప్రజాప్రతినిధులు, పెద్దలు, ఆఫీసర్లు అందరూ కూడా మంచి వెసులుబాటు ప్రజలందరికీ కూడా తక్కువ ఖరీదులో, తక్కువ రేట్లో ఇసుక అనేది అందుబాటులోకి రావాలనే ఉద్దేశం కొద్దీ ఈ పరివాహ ప్రాంతాటువంటి ప్రజలు కూడా ఈ ఇసుకకు సంబంధించి వాడుకొని బతకాలి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు నిర్మించుకున్నటువంటి మంచి ఉద్దేశంతో ఈరోజు ఏర్పాటు చేయటువంటి ఈ విషయాన్ని కొంతమంది, అందరూ కాదు, ఎవరో ఒకరిద్దరు కొంతమంది దుర్వినియోగం చేస్తున్నటువంటి సందర్భంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేసి ఎలాంటి తప్పులు జరుగుతున్నాయి, అటువంటి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మా సుల్తానాబాద్ ఎస్ఐ గారు, సిఐ గారు, మేమందరం కూడా వారితోని మేము వాళ్ళ కష్ట సుఖాలు విచారించడం, మేము కూడా ఎట్లా ఉండాలనేటువంటి ఒక పద్ధతిని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ 7 గ్రామాల ప్రజలు ఎవరైతే ఉన్నారో, డ్రైవర్స్, ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు మాట ఇచ్చారు. దురాశ దుఃఖానికి చేటు అనేటువంటి ఉద్దేశం కొద్దీ మేము అటువంటి పద్ధతిలో పోం సార్, పద్ధతిగా మేము బతుకుతాం, మా పిల్లలతో భవిష్యత్తు నిర్మిస్తాం, అట్లాగే మా చుట్టుపక్కల మా గ్రామస్తులు పేద ప్రజల కోసం కూడా మేము వాళ్ళ భవిష్యత్తు కూడా చూస్తామనేటువంటి సందర్భంగా మాట ఇచ్చింది. అట్లాగే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కూడా సరైనటువంటి ట్రాఫిక్ రూల్స్ అంటే ఆపోజిట్ డ్రైవింగ్ పోకుండా, అట్లాగే ఇసుక ట్రాక్టర్ పోయేటప్పుడు ఇసుక టార్పాలు ఇసుక రోడ్డు మీద పడకుండా.